హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. హోమ్ మేడ్ కుకింగ్కి స్వాగతం. ఇవాళ మన వంట వచ్చేసి మన స్వీట్ అండి. దీన్ని పాయసం అంటారు. మొత్తం మన ఇక్కడ తెలంగాణలో అయితే పాశం అని అంటారండి. కొంతమంది పాల పాయసం అంటారు. పాలంటే పాలలో చేస్తారు. నేను ఒకటి ఇది బెల్లము నీళ్ళు వేసి చేశాను. దీనికి కావాల్సినవన్నీ మనం చూద్దాము. దీనికి ముఖ్యంగా కావాల్సినవి అయితే నెయ్యి, గసగసాలు, కొబ్బరి, కాజు, బాదాము ఉండాలండి. పాలైతే నేనైతే వేయను, నేను నీళ్ళలోనే వేస్తాను కాబట్టి నేను నీళ్ళతోనే చూపిస్తున్నాను. పాల పాయసం, పాల తాలికలు అంటే అవి పాలతో చేసేవండి, పాలవి కావు. మనకి నేనైతే కొంచెం చేస్తున్నాను కాబట్టి ఇప్పుడైతే 2 గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నాను. మనకు గసగసాలు కూడా కావాలి, కాజు, బాదాము, కొబ్బరి. కొబ్బరి గీక్కొని తురుముకొని వేసుకున్నా సరే, సన్న సన్న పీసులు లెక్క చిన్న చిన్న ముక్కలు లెక్క వేసుకున్నా సరే అండి, అది మీ ఇష్టం. పచ్చి కొబ్బరి ఉన్నా సరే సన్నగా తరుముకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడైతే గోధుమ పిండి తీసుకున్నాను, వేరే ఏం తీసుకోలేదు. కొంతమంది మైదా కూడా వేస్తారు, నేను మైదా వేయలేదు, ఇది ఇంకేం వేయలేదు. నేను ఏంటంటే గోధుమలు తీసుకొచ్చి మంచిగా చేసి పట్టించింది. ఇది గోధుమ పిండి పట్టించిందండి, కొనుక్కొచ్చింది కాదు. ఈ ఉట్టి గోధుమ పిండి వేసిన ఇందులో ఉప్పు ఏం వేయలే, నూనె కూడా పోయలేదండి. ఇట్లా తడుపుకోవాలి, నీళ్ళే పోసి తడుపుకోవాలి. ఇదేంటంటే కొంచెం గట్టి కాకుండా చాలా మెత్తగా కాకుండా చూడండి ఇప్పుడు చూపిస్తాం కదా, అట్లా తడిపేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు ఆగాలి, ఎందుకంటే కొంచెం నానితే బాగుంటుంది. వెంటనే చేస్తే మనకి తింపడానికి రాదు. నేనైతే కొంతమంది పీటల మీద వాళ్ళకి ఏమంటారు బ్యామినో చేసే పీట ఒకటి ఉంటుంది, దాంతో కూడా చేస్తారు. నేను 2 గ్లాసుల గోధుమ పిండికి ఈ చెంబుతో పోసాను. ఈ చెంబు ఏంటంటే 3 గ్లాసులు ఉంటాయండి. 3 గ్లాసుల నీళ్ళు అయితే ఆ చెంబులో పడతాయి. 3 గ్లాసుల నీళ్ళు పోసాను. బెల్లం దానికి తగ్గట్టు తీసుకున్నాను, నేను కొలవలేదు, అందాజుతో తీసుకున్నాను ఇంత బెల్లము. ఈ బెల్లం కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. నీళ్ళు మసులుతున్నాయి కదా, ఆ నీళ్ళు మసిలేటప్పుడు నేను బెల్లం అయితే వేసేసాను. వేసి చిన్న మంట పెట్టుకొని ఇప్పుడు ఉంచుకోవాలి, ఎందుకంటే పెద్దగా పెడితే మాది మొత్తం ఇనికిపోతుంది. ఎందుకంటే కొంచెం చేసాం, చాలా పెడితే మనం పెద్ద మంట పెట్టి అది కొద్దిగా మరి పాకం కాదు, నీళ్ళలోనే కదా, వాటర్ నీళ్ళ లెక్కనే ఉంటుంది. మళ్ళీ చిక్కగా ఇట్లా జిగు వచ్చేటట్టు కాకుండా నీళ్ళలానే ఉంటుంది. అది మసలేటప్పుడు నేను చిన్నగా చేసేసాను. ఎక్కువ చేస్తే మాత్రం కొంచెం పెద్దగా పెట్టుకొని ఉంచుకోవాలి. ఇది మసలేటప్పుడు మనము ఈ తాలూకలు తాల్చుకోవాలండి. ఈ తాలూకలకు మెయిన్ ఏం కావాలంటే ఇస్తరాకులు కావాలండి. మన ఆకులతో చేస్తారు కదా, ఆకులు ఇస్తరాకులు బాగుంటాయి. ఇప్పుడు అవి రావట్లే, ఉండట్లే కాబట్టి మనం పేపర్ ప్లేట్స్ తీసుకోవాలి. పేపర్ ప్లేట్స్ అయితేనే వస్తాయి. నేను అప్పటికప్పుడు అనుకొని బుధవారం కదా వినాయకుడికి పాశం పెడతాం కదా, నేను ఒకటి మొక్కుకున్నాను, నాకు పని అయింది. అందుకని నేను ఇవాళ బుధవారం కాబట్టి నేను చేస్తున్నాను. చేసేకిస్తున్నా, కొంచెం చేస్తున్నాను కాబట్టి ఇది నేను ఎక్కువ చేసినా కొంచెం చేసినా దీంతోనే చేస్తానండి. కానీ నాకైతే తింపడం రాదు. మా బాబు వస్తే తింపుతున్నాడు. ఇప్పుడు నేను తడిపాను కదా, అది మళ్ళీ ఒకసారి ఒక పావు ఉంటుంది, చిన్న పావు, ఆ పావుతో నూనె పోసి బాగా పిండి అయితే పిసికాను. పిసికి రౌండ్స్ చేసేసి మనం మురుకులకైతే రౌండ్ కొంచెం కొంచెం చేసి ఎట్లా పెట్టుకుంటాం దాంట్లో వేయడానికి అట్లా చేసి పెట్టేసి దాంట్లో వేసాను. నాకు ఒకటి సగం వచ్చిందండి దాంట్లో. అది చేస్తూ బెల్లము కరిగిందా లేదో చూసాను. బెల్లం కరిగింది, బెల్లం అయితే కరిగింది. బెల్లం కరిగిన తర్వాత స్లిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు నేను చేసిన ఉన్నాయి కదా తాలూకలు, ఆ తాలూకలు అయితే వేస్తున్నాను. మనము ఇస్తరాకు అని చెప్పాను కదా, నా దగ్గర ప్లేట్స్ ఉండే, ఇస్తరాకు లేకపోతే ప్లేట్లో వేసాను. కానీ ప్లేట్లో అయితే చేయకూడదు, ఎందుకంటే రాదు. నేను కొంచెమే చేసాను కాబట్టి ప్లేట్లో ఫస్ట్ పిండి చల్లుకోవాలండి, పొడి పిండి చల్లుకోవాలి. పొడి పిండి చల్లకుండా డైరెక్ట్ మనము ఇవి వేసామనుకోండి తాలూకలు, ప్లేట్కి అంటుకపోతాయి. ఇస్తరాకులు అయినా సరే రావు, అంటుకపోతాయి. అవి కూడా ముద్ద ముద్ద అయిపోతాయండి. ఈ తాలూకలు మనం ఇట్లా తాలుస్తాం కదా, అవి ఏమైతాయంటే ముద్ద ముద్ద అయిపోయి అంటుకపోయి రావు. ఫస్ట్ అయితే చిన్నవి 5 ఇట్లా చేసుకోవాలండి. చేసుకొని వాటికి బొట్లు పెట్టుకోవాలి. బొట్లు పెట్టుకొని వేసుకోవాలి. నేను అది వీడియో తీయలేదు అది చేసినప్పుడు. మనం ఆ బొట్లు అయితే పెట్టుకోవాలి. అవి బొట్లు పెట్టేసుకొని మధ్యలో పెట్టి ఫస్ట్ పొడిపిండి చల్లుకొని ప్లేట్ ఇస్తరాకులో మూడైనా ఐదైనా అవి చిన్న రౌండ్స్ చేసుకోవాలి. ఏంటంటే వినాయకుడికి అవి ఉంటాయి కదా మోదుకలు, అవి అన్నమాట. మనం గోధుమ పిండి చేసినా సరే అవి పెట్టుకోవాలి. పెట్టుకొని 3 5 చేసుకొని వాటికి పసుపు కుంకుమ పెట్టుకొని మధ్యలో పెట్టేసి పొడిపిండి చల్లేసి దాన్ని చుట్టి వేసేసుకోవాలి. అవి చేయాలండి ఫస్ట్ అయితే. అది చేసి అది అయిన తర్వాత మనం ఈ బెల్లంలో వేస్తాం కదండి తాలూకలు, వేసినప్పుడు మనము వాటిని వేయంగానే కలపకుండా అట్లనే ఒక్క నిమిషం పెట్టేసి మనకు కొద్దిగా లోపలికి ఇనికినట్టు అవుతుంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మనం ఇట్లా కలుపుకోవాలి. చూడు ఎంత కుల్లా కుల్లాగా వచ్చినాయి, అంటుకోకుండా వచ్చినాయి ఇవి. మనము పొడిపిండి చల్లుకుంటూనే ఉండాలి. వాళ్ళు తాలుస్తుంటారు కదా రౌండ్గా, అట్లే మధ్యలో మధ్యలో మనం అది పొడిపిండి చల్లుతూ ఉండాలన్నమాట. పొడిపిండి చల్లితే బాగుంటుంది, అంటుకోకుండా ఉంటుంది. ఇదైతే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు దీంట్లో ఒక టిప్ అయితే చెప్తానండి. ఇదేంటంటే మనము ఎక్కువ చేసినప్పుడైనా కొంచెం చేసినప్పుడైనా మనం వేసినప్పుడు అది నీళ్ళు బాగా ఎక్కువ అయిపోతుంది కదా వాటర్, మన పాయసం తక్కువ, మనం చేసిన తాలూకలు తక్కువ అయ్యి ఇది మన బెల్లం నీళ్ళు ఎక్కువైపోతాయి కదా, అలాంటప్పుడు ఏం చేసుకోవాలంటే పొడిపిండి ఉంటుంది కదా, పొడిపిండి తీసుకొని మామూలుగా పైన చల్లాలండి. వాటర్ పైననే చల్లేసి అట్లనే పెట్టాలి. వేయంగానే కలిపితే ఏమవుతుందంటే ఉండలు ఉండలుగా తయారయ్యి మనకి సరిగ్గా రాదనమాట. అందుకే పొడిపిండి పైన పైన చల్లేసి ఒక నిమిషం అలా పెట్టారనుకో, ఉడికేటప్పుడు ఏమవుతుందంటే అది లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పిండి లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ మనకి ఇంకా అది లిక్విడ్ లిక్విడ్ లాగా ఉంది, మనకు గట్టిగా కాలేదనుకోండి, మళ్ళీ కొంచెం చల్లుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా అవసరం వస్తుందండి. ఈ పిండి ప్లేట్లో ఉన్న పిండి కూడా నేను అందులో వేసేసాను లాస్ట్లో, పైన పైన చల్లేసినాను. చూడండి, మనం మురుకులు చేసుకున్నట్టు అట్లా చేసుకొని పెట్టుకుంటే ఈజీగా వస్తుంది. ఇంకో టిప్ ఏంటంటే మనం లాస్ట్లో దించేటప్పుడు నెయ్యి వేసుకున్నాక అది కాజు, బాదాము, కొబ్బరి ఇవి వేసుకుంటాం. వేసుకున్న తర్వాత మనము గసగసాలు కూడా వేసుకోవాలి. గసగసాలు వేసుకున్నాక ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకోవాలండి. అట్లనే వేసుకోవద్దు, చిన్న చిన్నగా చేసుకొని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేసుకొని మళ్ళీ మీరు తినేటప్పుడు వేడి చేసుకొని వేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి, నేనైతే చెప్తాను. Thank you.